కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉల్లి పంటకు ధర కల్పించాలని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు షర్మిల, రాష్ట్ర మంత్రులు, జిల్లా అధికారులు కర్నూలు మార్కెట్ యార్డ్ను సందర్శించారు.
ఉల్లిగడ్డలు అమ్మిన డబ్బులు మా అకౌంట్లో వేయాలి. కర్నూలు మార్కెట్లో అమ్మిన ఉల్లిగడ్డల డబ్బులు మా అకౌంట్లో వేయాలి. వేయాలి. ఉల్లిగడ్డల డబ్బులు అకౌంట్లో వేయాలి. 3.5 నెలల మాకు ఉల్లిగడ్డలు అమ్మిన డబ్బులు రాలేదు, అకౌంట్లో వేయాలి. మండలం జాలమంచి గ్రామము. మేము ఈరోజు జాలమంచి గ్రామం నుంచి 20 మంది రైతులు కర్నూలు మార్కెట్లో ఉల్లిగడ్డలు అమ్మిన రైతులు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము. 9వ నెల 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు ఇట్లా ఉల్లిగడ్డ రైతులు 1200 క్వింటల్ గవర్నమెంట్ తీసుకుంటుందని వచ్చి ఇక్కడ అమ్మినాము. 10 రోజుల్లో అమౌంట్ పడుతుందని చెప్పిన దానికోసము మేము ఎంతో బాధపడి ఇక్కడ తెచ్చి మార్కెట్లో ఉల్లిగడ్డలు అమ్మిపోయినాము. 3.5 నెలలు కావస్తుంది, ఇంతవరకు మాకు డబ్బులు పడలేదు. మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. అదే దానికి మేము ఇక్కడ మార్కెట్ యార్డ్ ఫోన్ చేసిన వారం వారం అనుకుంటే మాకు స్థితి దానికి ఈరోజు కర్నూలు కలెక్టర్ ప్రజా దర్బార్లో వచ్చి స్పందనలో కలెక్టర్ మేడం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మేడం గారు డబ్బులు లేవు, మేము అర్జీ పెట్టి తెప్పిస్తున్నాము, చేత మా దగ్గర ఏం లేదని స్పందించారు. దయచేసి మాకు తొందరగా ఉల్లిగడ్డ డబ్బులు మాకు రైతులందరికీ అకౌంట్లో వేయాలని మేడంని అడిగినాము. మేము సామాన్యంగా 20 మంది రైతులు 10 లోడ్లు అమ్మినాము ఉల్లిగడ్డలు. చాలా పెట్టుబడి పెట్టి మా రైతులు అంత వినయంగా ఉండదు మా పరిస్థితి. దయచేసి మేడం గారికి కూడా దయచేసి మొక్కి చెప్పినాము. సరే అన్నది, అర్జీ ఇచ్చి వచ్చినాము.